నమస్తే, ట్రూత్ న్యూస్కి స్వాగతం. మాడుగుల నియోజకవర్గంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పైలా ప్రసాదరావు మాడుగుల జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణతో కలిసి మాడుగుల జనసేన కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. అతి త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మాడుగుల కోటపై టీడీపీ జెండా ఎగరవేసి అధినేత చంద్రబాబుకి కానుకగా ఇస్తానంటున్న మాడుగుల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పైలా ప్రసాదరావుతో Truth News channel MD Kittu face to face.
Madugula నియోజకవర్గం సంబంధించి టీడీపీ జనసేన బీజేపీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా ప్రముఖ ఎన్ఆర్ఐ పైలా ప్రసాదరావుని ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమిస్తూ జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన నియోజకవర్గంలో ముమ్మరంగా అయితే పర్యటన చేస్తున్న పరిస్థితి ఉంది. తనతో పాటు యువకుడు, ఉత్సాహవంతుడు, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాయపరెడ్డి కృష్ణ కూడా కలిపి అయితే ప్రచారం జరుగుతూ ఉంది. టీడీపీకి సంబంధించి గత 10 సంవత్సరాలుగా ఇక్కడ టీడీపీ అయితే అధికారానికి దూరమైంది. ఒకప్పుడు టీడీపీ కంచుకోట ఉన్న మాడుగుల నియోజకవర్గంలో ఖచ్చితంగా మరలా పునర్వైభవం తీసుకొస్తామని పైలా ప్రసాదరావు, అదేవిధంగా రాయపరెడ్డి కృష్ణ కూడా చెప్తున్నారు. అయితే మనతో పాటు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబోయే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నియోజకవర్గ విస్తృతంగా ప్రచారం చేస్తున్న పైలా ప్రసాదరావుతో మాట్లాడే ప్రయత్నిస్తాం. సార్ చెప్పండి, అనేక చిక్కుల తర్వాత ఇక్కడ మనం చూసినట్టయితే ముగ్గురు కాదని మీకు సీట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రచారం ఎలా జరుగుతుంది, వారి యొక్క సహకారం ఎలా ఉంది?
ఈరోజు మీ మీడియా ద్వారా మా అధ్యక్షుల వారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఈరోజు ప్రజాస్పందన. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆ రోజు 1983లో ఏ ఉద్దేశంతో అక్కడ మన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారో అప్పుడు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా రోడ్డు మీద పరిగెట్టుకుంటూ వస్తూ చేతులు వేవ్ చేస్తూ ఈరోజు పరిగెట్టుకుంటూ వచ్చేవాళ్ళు. అలాంటి స్పందన ఈరోజు మనకు ఇది విలేజ్లోకి వెళ్తే, గ్రామాల్లోకి వెళ్తే మాకు కనిపిస్తాం. ఇక మన మిగిలిన వ్యక్తులైతే నాతో పాటు సీట్ నాశించిన ఎవరెడ్డి రామానాయుడు గారు కానీ, అక్కడ పివిజి కుమార్ గారు కానీ డెఫినెట్గా వాళ్ళకి బాధ అంటూ ఉంటుంది. ఎందుకంటే ఒక సహజం, మానవునికి అది సహజం. ఆ దాన్ని పోవాలంటే కొద్ది రోజులు టైం పడుతుంది. నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తానంటే నేను నాకు ఇచ్చిన మరుక్షణం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది, వాళ్ళని కలవడం జరిగింది. ఈరోజు వాళ్ళని ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా వాళ్ళని నమ్ముకున్న ప్రజల కోసం, మాడుగుల నియోజకవర్గ ప్రజల కోసం వాళ్ళు కూడా వచ్చి కలిసి పనిచేయాలని చెప్పేసి వాళ్ళని అభ్యర్థన చేయడం జరిగింది. ఆ అభ్యర్థన మేరకు వాళ్ళు కొన్ని సమస్యలు తెలియజేశారు. దాన్ని కూడా మన రాష్ట్ర అధ్యక్షుల వారికి, అదేవిధంగా మా నారా లోకేష్ గారికి, అదే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ గారికి నేను కూడా అది తెలియజేయడం జరిగింది. అది త్వరలో సమస్య పోతుంది. అది నాకు ఎందుకంటే నాకు ప్రగాఢ నమ్మకం ఉంది. ఎందుకంటే రామానాయుడు గారు గత 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి చాలా సేవలు చేశారు. ఆయనకి ఈరోజు ఈ సీట్ రాలేదన్నంత బాధ మాత్రం డెఫినెట్ గా ఉంటుంది. ఆయన నమ్ముకున్న ప్రజలు కూడా ఉన్నారు. దాన్ని త్వరలోనే దానికి ఒక ముగింపు పలుకుతుందని చెప్పేసి నాకు ప్రగాఢ విశ్వాసం ఉందని చెప్పేసి మాడుగుల నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన కలిసి ఆయన ఒప్పించి మనతో పాటు ప్రజలతో ఈరోజు ప్రజల్లోకి వెళ్ళేటట్టు చేస్తారని చెప్పేసి నేను కూడా ఇక్కడ లీడర్స్ కూడా కోరడం జరుగుతుంది.
రైట్, ఇక్కడ మనం చూసినట్టయితే ప్రస్తుతం బూడి ముత్యాల నాయుడు డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న మాడుగుల నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలుగా ఆయన వైసీపీ కంచుకోటగా కూడా ఈ నియోజకవర్గం మార్చిన పరిస్థితుల్లో ఈరోజు మీరు ఆయన ఏ విధంగా ఢీకొట్టబోతున్నారు?
ఏమండి, మీరు బూడి ముత్యాల నాయుడు అంటున్నారు కానీ ఆయన ఉప ముఖ్యమంత్రి అన్నారు. అది మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన తారువ మంత్రి మాత్రమే. ఈరోజు ఆయన తారువుకు మాత్రమే ఒక మంత్రిగా వచ్చి ఇన్ని నెలలైనా ఒక రాష్ట్రంలో ఒక ఇది ఓపెనింగ్ చేసే పరిస్థితి లేదు. రాష్ట్రం ఎక్కడి వరకు ఎందుకు, పక్క నియోజకవర్గంలో చేసే పరిస్థితి కూడా లేదు. ఆయన ఉప ముఖ్యమంత్రి అనడానికి సిగ్గుచేటారు ఈరోజు. అది ఆయనకి ఒక్కసారి ఆయన పరీక్షించుకోవాలి. ఆయన ఏమంటారు, పునరాలోచన చేసుకోవాలి, ఏ విధంగా ఆయనకి పదవి వచ్చింది, కానీ ఆ పదవికి ఏం న్యాయం చేశామని చెప్పేసి ఈరోజు మన ప్రజలందరికీ తెలుసు. ఆయన చేసే ఇదేంటంటే బూడి ముత్యాల నాయుడు ఈ మాడుగుల నియోజకవర్గం బోర్డు చేసి పాడేశాడు ఈరోజు. అందువల్ల ఏంటంటే ప్రజలు ఏమాత్రం ఉపేక్షించేది లేదు. 2024లో ఆయన డెఫినెట్ గా ఓడించడానికి ముందుకు తీసుకెళ్తాం తెలుగుదేశం పార్టీ. ఈరోజు మాకు కూడా మాడుగుల నియోజకవర్గ ప్రజలకు కూడా ఒక మంచి అవకాశం వచ్చింది. ఒక డిప్యూటీ సీఎంని ఓడించే ఒక మంచి అవకాశం వచ్చింది ఈరోజు. దాన్ని మేము అందరం ఉపయోగించుకొని దాన్ని సద్వినియోగపరచుకొని ఆయన్ని ఇక్కడ ఓడించి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అక్కడ మోడీ గారికి మేము మాడుగుల నియోజకవర్గం గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఫైనల్ గా మాడుగుల నియోజకవర్గంలో 4 మండలాలు ఉన్నాయి. మీకు ఈ 4 మండలాలపై ఉన్న అవగాహన ఏంటి? ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంటి? వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు?
ఇంకా ముఖ్యంగా మాడుగుల నియోజకవర్గమే చాలా అభివృద్ధిలో వెనుకబాటుతనం ఉంది. నేను ఈ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసినప్పుడు కూడా ఒక అభివృద్ధి లేని నియోజకవర్గానికి మనం సేవ చేస్తే రేపు ఉదయం మన మార్కు అంటే ఏంటో, మన నాయకత్వం ఏంటో ప్రజలకు తెలుస్తుంది. ఒక అభివృద్ధి చెందిన నియోజకవర్గాన్ని చేసిన సముద్రంలో కాకిరెట్లా ఉంటుంది. కానీ అభివృద్ధి లేని నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేస్తే అక్కడ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలో, ఏ విధంగా చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందో ఆ ముఖ్య ఉద్దేశంతో నేను ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మాడుగుల మండలం చూసుకుంటే అభివృద్ధిలో నోచుకోండి కాదు కదా, ఉన్న అభివృద్ధిని కూడా పాడు చేసిన ఈరోజు ఉప ముఖ్యమంత్రి మాకు బూడి ముత్యాల నాయుడు. రోడ్లు లేవు, అదేవిధంగా సరి అయిన భవనాలు లేవు, గవర్నమెంట్ భవనాలు లేవు. అదేవిధంగా ఇప్పుడే చెప్తా ఉన్నాం, ఇక రిజర్వాయర్స్ కూడా తెలుగుదేశం హయాంలో ఎన్నో కోట్లు ఈరోజు శాంక్షన్ అయినా దాన్ని బాగుపరిచే ఇది కూడా లేకుండా పోయింది. ఇవన్నీ మాడుగుల మండలం పరిస్థితి. ఇక దేవరాపల్లి వచ్చేసరికి అక్కడ ఏదో నేనున్నాను, నేను నా ఊరు అని చెప్పేసి ఆయన వెళ్ళడానికి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేసుకున్నాడు తప్ప దేవరాపల్లి కూడా చేసేది లేదు. అక్కడ గౌరవరం నుంచి ఆయన ఇంటికి వెళ్ళేది వరకు చూసుకుంటే రోడ్డు ఎంత విధంగా ఉందంటే చెరువులను తలపిస్తా ఉన్నాయి ఆ రోడ్లు. ముఖ్యంగా కలిగొట్ల బ్రిడ్జ్, తెలుగుదేశం హయాంలో బ్రిడ్జ్ కంప్లీట్ అయినా దానికి అప్రోచ్ చేయలేని, రోడ్లు వేయలేని పరిస్థితి ఈరోజు ఈ బూడి ముత్యాల లాంటి పరిస్థితి. ఇక అలాగే చేసుకుంటే సమస్యలు చాలా ఉన్నాయి. యూత్ కి 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేక యువత ఈరోజు వాళ్ళు చదువుకొని ఈరోజు ఇంట్లోకి మాత్రమే పరిమితం అయిపోయింది ఈరోజు యువత. దాన్ని అంతటిని మేము రానున్న రోజుల్లో తెలుగుదేశం మా నారా లోకేష్ గారు ఒకటే అన్నారు, 20 లక్షల మందికి ఈ రోజు 5 సంవత్సరాలు ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి ఒక మాట ఇచ్చారు. ఆ 20 లక్షల మంది ఈ రోజు మనం చూసుకుంటే ప్రతి నియోజకవర్గానికి డివైడెడ్ బై 175 చూసుకుంటే ఎంతో మందికి ఈరోజు నియోజకవర్గ లెవెల్లో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. డెఫినెట్గా ఈ రైతాంగం, ఈరోజు రైతాంగం చూసుకుంటే మా పున్నిది చెరుకు పరిశ్రమ, చెరుకు దగ్గరలో ఉన్న ఈ చెరుకు కూడా రానున్న రోజులు అది కూడా ఇదైపోయేటట్టుంది, ఆ మూతపడిపోయేటట్టుంది. ఇలాంటివి ఎన్నో చూసుకుంటే రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కమర్షియల్ క్రాప్ కూడా వేసేటట్టు రానున్న రోజుల్లో వాటిని కూడా ఉపయోగించి కమర్షియల్ క్రాప్ ని కూడా చేసుకొని ఒక మంచి ఆర్గానిక్ ఫార్మింగ్ తయారు చేసేటట్టు మాడుగుల నియోజకవర్గం తీర్చిదిద్దామని చెప్పేసి ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియజేస్తాం.
ఫైనల్ గా ఒక మాట, అంటే ఇది నేను అడుగుతున్న ప్రశ్న కాదు, చాలా మంది జన సైనికుల మదిలో మెదిలే ప్రశ్న అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ మాడుగుల నియోజకవర్గంలో జనసేనకు ఊపిరి పోసింది రాయప్రోలు కృష్ణ అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఈ రోజు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కొన్ని నియోజకవర్గాలు అయితే అసలు మీరు జనసేన వాళ్ళు ఎవరు కూడా టీడీపీ సపోర్ట్ చేయమని బహిరంగ చెప్తున్న పరిస్థితి. కానీ రాయప్రోలు కృష్ణ మీతో మొదటి నుంచి కూడా ప్రయాణం చేస్తున్న వ్యక్తి, అంటే మీకు సీట్ ప్రకటించింది. రేపు మీరు ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత రాయప్రోలు కృష్ణకి ఏ విధంగా భవిష్యత్తు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా జనసేన క్యాడర్లో ఏ విధంగా నమ్మకం నింపబోతా ఉన్నారు?
ఒకటంటే ఈరోజు నిజంగా మీరు చెప్పింది కరెక్ట్. రాయపురెడ్డి కృష్ణ చాలా మీటింగుల్లో నేను ఆయనతో కలిసి ప్రయాణం చేశాను, ఆయనతో పాటు పార్టిసిపేట్ చేశాను. ఒక మంచి కోసం అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నారో ఈయన కూడా వచ్చిన మరుక్షణం వచ్చి మర్యాదపూర్వకం కలిసిన వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి అంటే రాయపురెడ్డి కృష్ణ గారు. ఎందుకంటే ఆయన ఒక మంచి కోసం ఈరోజు ఆయన ఎన్నో త్యాగాలు చేశారు అక్కడ పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఆయన దాంట్లో 1% అని మనం త్యాగం చేయడం తప్పేం లేదు. ఎన్నో విధాల ఒత్తిళ్ళు వచ్చిన ఈరోజు ఆయన ముందుకు వచ్చి ఈరోజు అన్కండిషనల్ గా సపోర్ట్ చేయడం జరిగింది. ఇక ఆయనకి ఏం చేస్తామంటే డెఫినెట్ గా పొత్తులో భాగంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 175 సీట్స్ ఇచ్చినప్పుడు అందులో 24 సీట్లు ఎమ్మెల్యే సీట్లు, అదే 3 ఎంపీ సీట్లు ఏ విధంగా ప్రకటించారో మేము కూడా లోకల్గా కూర్చొని ఏదైనా స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా లేదంటే ఏదైనా రేపు ఉదయం ఉంటారు కార్పొరేషన్లో కానీ ఎక్కడో దగ్గర ఆయన్ని కూడా నా వంతు సహాయ సహకారాలు ఫస్ట్ రికమెండేషన్ చేయడంలో నేను ముందంటూ ఉంటానని చెప్పేసి ఈ రోజు.